నమస్కారం, EAGLE EYE CHANNEL స్వాగతం.
మన పొలిమేర కమ్మింగ్ రెడీ టు సెల్ఫీ. పొలిమేరలోకి పులి ఎంట్రీ ఇచ్చింది రోల్.
ఇంకొకసారి గ్రూప్ లో మెసేజ్ పెట్టావనుకో, నువ్వు పోయావని గ్రూప్ లో మెసేజ్ పెట్టి నువ్వు ఎక్కడుంటే అక్కడికి వచ్చి చంపేస్తానా కొడక. పెట్టే. రే, ఏమైందిరా నీకు?
పద్దు లేకపోతే బ్రతకలేనురా.
వాణ్ణి ఈ భూమి మీదే లేకుండా చేస్తాను.
రోజు సాయంత్రం 8 గంటలకి మా టీవీలో ఏమొస్తుంది?
రోజు సాయంత్రం 8 గంటలకి మీ టీవీలో ఏమొస్తుందో మాకెలా తెలుస్తుంది?
నాకు భార్య లేదు, నీకు భర్త లేడు, ఇద్దరం ఒకటై ప్రార్థన చేద్దాం.
ఒకరికొకరు చూసుకుంటారంటే ముందు నా కాపురం సంగతి చూడండి.
ఏమండి, మా ఆయన వచ్చేసాడు.
రేయ్, మన అందరం కలిసి గాబ్రియల్ పిల్లని పట్టుకోవాలి మరి.
గాబ్రియల్ గారికి ఓకేనా అండి?
ఏం సార్ ఇది, ఆయుర్వేదమా?
రే, అది గంజాయిరా.
కుర్ర కుర్ర కుర్రాళ్ళంతా పోటా పోటీ వచ్చేయాల సిటీ కొట్టండో నా కన్నే కొట్టండో అరనోటే కొట్టండో నా బొట్టే పట్టండో.
మన గురించి పోలీసులకు తెలిసిపోయింది.
ఎంతైనా వాడు మన ఫ్రెండే కదరా. ప్రాబ్లమ్స్ ఉంటే పక్కన ఉండాలి, తప్పు చేసి సరిదిద్దాలి.
ఇట్లా భయపడతావేంది బ్రో?
నువ్వు ఉన్నావమ్మా టుట్టు అంటావు.
ఏంట్రా లోపల?
ఏం కాలేదు అంకుల్, జోక్.
నేనేమన్నా వెర్రిబాగులో కనిపిస్తున్నానా?
ఎర్రిబాగులోడంటే?
ఎర్రి పుష్పం.
రాయ్.
ఒరే వేదా, వంటలక్కారే ఇప్పుడు ఆడబాబుని కలుసుకుంటుందంటవా?